అందరి నిమిత్తము సమాధానము కొరకు, అనగా 2025కు ముందే ప్రభు రక్షకుడు మానవుడిగా జన్మించి మనందరి కొరకు ఆయన మరి కల్వరి శిలువలో రక్తమును చిందించాడు. మీరు జ్ఞాపకం చేసుకోండి. దైవజనులు, పాస్టర్లు అందరూ సహకరించండి, విశ్వాసులందరూ మోకరించండి. మరొకసారి ప్రభుత్వం వారు కూడా సహకరించాలని మేము మనవి చేస్తున్నాం. సిబ్బంది, అలాగే అక్కడక్కడున్న పాత్రికేయులు అందరూ కూడా మా యొక్క మనవిని ఆలకించి ఈ సమావేశముకు మరి మరొక సమావేశంలో పాల్గొనాలని కూడా మనవి చేస్తున్నాం. ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవము గల రక్షకుడు యేసుక్రీస్తు నామములో ప్రత్యేకంగా నాయనా మరి ఈ సమయమందు అయా ఈ యొక్క రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని ఈ మండల ప్రాంతంలో, ఈ గ్రామ ప్రాంతంలో వివిధ దైవజనులు, సంఘాలందరూ కలిసి తండ్రి ప్రపంచ సమాధానము నిమిత్తమై ప్రపంచము సమాధానంగా ఆశీర్వాదకరంగా ఉండాలని నిన్ను వేడుకొంచున్నాం. అంతేకాదు ప్రభా, ప్రపంచ ప్రజలందరూ రక్షణ నిమిత్తమై మేము ప్రార్థన చేయించున్నాం. అయా ప్రపంచములో మరి నాయన ఈ సంవత్సరము మంచి వర్షమును కుమరించమని వేడుకొంచున్నాను. అయా ఈ సంవత్సరమును మంచి పంటల దయచేయమని కూడా వేడుకొంచున్నాను. అయా ఈ సంవత్సరం మంచి పంటలను దయచేయమని ప్రార్థిస్తున్నాను. మా ప్రపంచంలో ప్రతి ఒక్క పనిని దీవించమని ప్రార్థిస్తున్నాను. అయా మా ప్రపంచంలో ప్రతి నాయకులను తండ్రి మీరు దీవించమని ప్రార్థిస్తున్నాను. అయా మరి కేంద్ర నాయకులైతే, రాష్ట్ర నాయకులైతే అయా అందరిని ఆశీర్వదించు. అయా సమాధానము దయచేయమని కూడా వేడుకొంచున్నాను. దేవా సమస్త విషయానికి మీరే ఘనత, మహిమ, ప్రభావం పొందుతూ మమ్మలను మరుగుపరుచుకుని నీకు మహిమ, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా కృప చూపమని మా ప్రభువును ప్రియకుమారుడు యేసయ్య శ్రేష్ఠమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను ప్రభు తండ్రి. ఆమేన్. బోలో క్రీస్తు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభువుల ప్రభు.